SK Distance Education Center coordinator Doctor SK Basha నేను. ఈ అవకాశానికి సద్వినియోగం చేసుకొని మీ లైఫ్కి, మీ జీవితంలో ఇది బాగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. మిస్ చేసుకోండి. ఈ మంచి అవకాశానికి మీరు ఉపయోగపెట్టుకోవాలని కోరుతున్నాను. నమస్కారం. నా SK distance education centre నుంచి నేను కోఆర్డినేటర్గా మాట్లాడుతున్నాను. మా ఇన్స్టిట్యూట్లో నాలుగు UGC university courses ఉన్నాయి. దాంట్లో dropouts, discontinue students exams రాసి ఆ కోర్స్ చేసేదానికి మంచి అవకాశం ఉంది. మా కోర్స్లో, మా ఇన్స్టిట్యూట్లో BA, BCom, BSc, BSc computer, BCom computer, MBA, BBA, MCA, BTech discontinuous ఇట్లాంటి కోర్సెస్ చాలా ఉన్నాయన్నమాట. ఇది UGC రికగ్నైజ్డ్ యూనివర్సిటీ కోర్సెస్. ఇది మంచి అవకాశం ఉంది. మనం డ్రాప్ అవుట్ ఉండేవాళ్ళు మన వచ్చి మన ఇన్స్టిట్యూట్ నుంచి ఆన్లైన్లో కూడా ఎగ్జామినేషన్ రాసుకోవచ్చు, డైరెక్ట్గా కూడా రాసుకోవచ్చు. రాసుకొని పాస్ కావచ్చు. మీ భవిష్యత్తుకి బాగుపడుతుంది. ఇప్పుడు ఏ డిగ్రీ చేయాలన్నా డిగ్రీ అవసరమే ఉంది. 10th, inter వెళ్ళిపోయింది. డిగ్రీతోనే మనకు ఏదైనా జాబ్ చేయాలంటే డిగ్రీ అవసరం ఉంది. అట్లాంటప్పుడు చాలా మంది బాధపడుతూ ఉంటారు, డిస్కంటిన్యూ అయిపోయి, ఫెయిల్ అయిపోయి ఇట్లాంటి స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు మంచి అవకాశం ఉంది. ఇది ఈ నెల ఫిబ్రవరి 20 నుంచి మార్చ్ లాస్ట్ వరకు, 30 వరకు అడ్మిషన్ జరుగుతూ ఉన్నాయి. మీరు వచ్చేసి మా ఇన్స్టిట్యూట్లో సంప్రదించి మీరు కోర్స్ చేసుకుంటే భవిష్యత్తు ఉంటుంది. మీకు తక్కువ ఫీజులో మీకు అడ్మిషన్స్ ఉంటాయన్నమాట. రెండోది English medium computers, English మీడియంస్లో total English medium courses ఉంటుంది. తెలుగు కోర్సు లేదు, ఉర్దూ లేదు, అన్ని టోటల్ ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ ఉంటాయి. ఆ ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ మీరు 1 ఇయర్ చేసి డిగ్రీ చేసి డిస్కంటిన్యూ ఉంటే, 2 ఇయర్స్ చేసి డిస్కంటిన్యూ ఉంటే, మళ్ళీ ఈడ మనం చేసుకుంటే 3 ఇయర్స్ కోర్సెస్ వన్ సిట్టింగ్ కోర్సులు రావచ్చు. వన్ సిట్టింగ్లో BA, BCom, BSc అన్నీ రాసుకొని మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ అవకాశానికి మీరు, దాని గురించి, ఈ అవకాశం వచ్చిన దానికి మీరు దీనికి మంచి టైం అనేసి మీరు ఆలోచన చేసి మీ భవిష్యత్తుకు బాగుపడుతుందని మీరు అడ్మిషన్ చేసుకోవాలని కోరుతున్నాను. ఇంకో విషయము, ఈ అడ్రస్ వచ్చేసి బెంగళూరు బస్ స్టాండ్ పెద్ద మస్జిద్ ముందు నుంచి అగర్తా స్ట్రీట్ ఉంది. అగర్తా స్ట్రీట్ నుంచి వస్తే ఆ అగర్తా స్ట్రీట్లో SK distance education centre అని ఉంది. ఆడొచ్చి మీరు అడ్మిషన్ చేసుకోవచ్చు. కింద ఫోన్ నంబర్ వచ్చి 7382734386 ఒక నంబర్ ఉంది. ఆ నంబర్కి వచ్చి మీరు సంప్రదించండి. ఇంకొక నంబర్ ఉంది, అది కూడా ఫోన్లో పెడతారు. దానిలో ఈ రెండు నంబర్లతో మీరు వచ్చి అడ్మిషన్ చేసుకుంటే భవిష్యత్తు ఉంటుంది.